Hi friends, welcome back to our channel. Vishwakarma Yojana ఉచిత కిట్టు మిషన్ పథకం గురించి నేను ఆల్రెడీ వీడియో చేశాను కదండి, దానికి సంబంధించి ఇంకొక అప్డేట్ అయితే మీకు ఇస్తున్నాను. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మాకైతే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి అయితే కాల్ వచ్చిందండి, సర్టిఫికెట్స్ ఇస్తున్నాము తీసుకోవడానికి రండి అని. మళ్ళీ ట్రైనింగ్ సెంటర్కి అయితే మేము వెళ్ళామండి. అక్కడ తీసిన క్లిక్ అయితే మీకు పెడుతున్నాను. ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళామండి అందరం సర్టిఫికెట్స్ తీసుకోవడానికి అయితే. ఆ రోజైతే ఈవినింగ్ వరకు అక్కడే సరిపోయిందండి. మా నేమ్స్ అయితే తొందరగా అయితే రాలేదు, ఈవినింగ్ వరకు అయితే సరిపోయింది. ప్రింట్ అవుట్ అయితే వాళ్ళు తీసి ఇచ్చారనమాట మాకు. సర్టిఫికెట్ కోసం అయితే చాలామంది అయితే వచ్చారండి, ఇంకా వస్తున్నారు. అక్కడ తీసిన వీడియో అయితే ఇది. ఈవినింగ్ అయితే సర్టిఫికెట్ తీసుకుని మేము వచ్చేసామండి. అదైతే మనకి చాలా యూజ్ అవుతుంది సర్టిఫికెట్ అయితే. మనం ఫైవ్ సిక్స్ డేస్ అయితే మనం ట్రైనింగ్కి వెళ్ళాం కదండి. ట్రైనింగ్కి వెళ్ళినట్టుగా అయితే వాళ్ళు మనకి సర్టిఫికెట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇదైతే మనకి చాలా అవసరం, ఎందుకంటే ఫిఫ్టీన్ థౌజండ్ టూల్ కిట్ అయితే ఇస్తారు కదండి. అప్పుడైతే చూపించాలని వాళ్ళు అయితే అంటున్నారండి. అది కరెక్టో కాదో నాకైతే తెలియదు క్లారిటీగా. నాకు వచ్చిన సర్టిఫికెట్ అయితే ఎలా ఉంటుంది అనేది, ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి ఇచ్చే సర్టిఫికెట్ ఎలా ఉంటుంది అనేది అయితే నేను వీడియో తీసానండి. అది యాడ్ చేశాను, ఇందులో వస్తుంది, ఎలా ఉంటుంది అనేది చూడండి. అదేవిధంగా నేను ఫస్ట్ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, మిషన్స్ ఎలాంటి మిషన్స్ ఇస్తున్నారు అనేది, జూకీ మిషన్ ఇస్తున్నారు లేకపోతే చిన్నది ఇస్తున్నారు అనేది చెప్పాను కదండి క్లారిటీగా. ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అయితే నేను అది వీడియో అయితే తీయలేదండి. వీడియో పెడతాను చేస్తాననే ఐడియా నాకైతే లేదు, అప్పుడు వీడియో తీయలేదు మిషన్ అయితే. ఇప్పుడు సర్టిఫికెట్ కోసం వెళ్ళినప్పుడు అయితే మీకోసం అయితే అది వీడియో అయితే తీసానండి. అది మిషన్ అయితే వీడియో తీసాను. అక్కడ మాకు ట్రైనింగ్లో వాళ్ళు చూపించిన మిషన్స్ అయితే వీడియో తీసాను. అవి జూకీ మిషన్స్ ఏనండి. ఇప్పుడు ఇది చూస్తేనన్నా కొంతమందికి క్లారిటీ వస్తుంది అనుకుంటాను ఎలాంటి మిషన్ ఇస్తున్నారని. అదైతే ఇందులో యాడ్ చేశానండి, లాస్ట్లో వస్తుంది చూడండి మిషన్స్ అయితే. ఈ సర్టిఫికెట్ అయితే ఇది మనం అప్లై చేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్కి అయితే వచ్చిందండి నాకు. చాలామందికి పోస్ట్ ద్వారా అయితే సర్టిఫికెట్ అనేది పంపిస్తారు కదండి, అది ఇది కొంతమందికి అయితే చాలామందికి రాలేదంటున్నారండి. పోస్ట్ ద్వారా రాలేని వాళ్ళైతే ఏమీ కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదండి, ఇది తీసుకోవచ్చు. మనం నెట్కి వెళ్ళి నెట్ సెంటర్కి వెళ్ళి అయితే తీసుకోవచ్చండి. మేము ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అయితే వాళ్ళు చెప్పారు, రాలేని వాళ్ళైతే ఇది మనకి డౌన్లోడ్ చేయించుకుని తీసుకోవచ్చు అని చెప్పారు. ఇది ఏంటంటే ఇంకొకటి ఐడి కార్డు కూడా మనకు వస్తుంది పోస్ట్లోనే. ఈ రెండు అయితే పంపిస్తారు. నాకైతే ట్రైనింగ్కి కాల్ రాకముందే వచ్చింది ఇది. ఇది వచ్చిన తర్వాత మాకు కాల్ వచ్చిందండి. కొంతమందికి అయితే ట్రైనింగ్ చేసిన తర్వాత వచ్చింది పోస్ట్లో, కొంతమందికి అయితే తొందరగా వచ్చేస్తుంది. పోస్ట్లో వచ్చింది అయితే ఐడి కార్డు వస్తుందండి మనకి. అదే నెట్ సెంటర్కి వెళ్తే మనకి ఓన్లీ సర్టిఫికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది, ఐడి కార్డు అయితే రాదు.
దీంట్లో ఏంటంటే ఫస్ట్ మన నేమ్ ఉంటుందండి, నేమ్ అండ్ మన అడ్రస్ ఉంటుంది. అలాగే మనం ఎప్పుడు అప్లై చేసామో డేట్ అండ్ టైం కూడా టైంతో సహా దీంట్లో అయితే వస్తుంది. మనం అప్లై చేసిన డేటు. నేనైతే అక్టోబర్లో అప్లై చేశాను, ఇప్పుడైతే వచ్చింది నాకు. ఇప్పటికైతే ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయింది, సిక్స్ మంత్స్కి అయితే కాల్ వచ్చింది. అలానే టైలరింగ్కి అప్లై చేసిన వాళ్ళకి టైలర్ అని వస్తుందండి, దోబీ వాళ్ళకి దోబీ అని వస్తుంది. ఈ విధంగా అయితే ఉంటుంది. ఐడి కార్డులో కూడా మన name name and I D number ఉంటుందండి. చాలామందికి అయితే పోస్ట్లో రాలేదండి. రాలేని వాళ్ళు అయితే వెళ్ళి నెట్ సెంటర్కి వెళ్ళి మీరైతే ఇది డౌన్లోడ్ చేసుకుని తీయించుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, నేను మొన్న ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళకి స్టైఫండ్ అయితే వస్తుందని చెప్పాను కదండి వీడియోలో. అది మీకు అప్డేట్ ఇస్తాను, నాకు మనీ వచ్చిన వెంటనే మీకు అయితే అప్డేట్ ఇస్తానని చెప్పాను కదండి. ఇప్పటివరకు అయితే నాకు మనీ అనేది ఇంకా రాలేదండి బ్యాంక్లోకి, అందుకని మీకు అప్డేట్ ఇవ్వలేదు. ఇప్పటివరకు అయితే రాలేదు. మళ్ళీ మేము కాల్ చేసి అడిగామండి మేడంని, మా బ్యాచ్లో అయితే రాలేదు, చాలామందికి రాలేదు, వస్తాయని అని చెప్తున్నారు. నెట్ సెంటర్కి కూడా వెళ్ళి మేము అన్నీ కరెక్ట్ చేసుకున్నాము. మనీ అయితే రాలేదండి, ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. వస్తాయనే చెప్తున్నారు, మరి వస్తుందో లేదో కూడా తెలీదు. చాలామందికి పడ పడలేదు కదండి మనీ, వాళ్ళేమి కంగారు పడకండి, వస్తుందని చెప్తున్నారు. వాటి మీద అయితే మేము ఇంకా హోప్స్ పెట్టుకోలేదండి, వస్తాయో రావో అని. ఇదిగోండి, ఇదైతే ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మనకి ఇచ్చే సర్టిఫికెట్ అండి. ఆ రోజు ఇచ్చిన వెంటనే తీసాను నేను వీడియో అయితే. ఇలా అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి సర్టిఫికెట్ అనేది. చాలామందికి వచ్చే ఉంటుంది ట్రైనింగ్ వెళ్ళిన వాళ్ళకి, రాకపోయినా కొంచెం లేట్ అయినా కూడా వస్తుందండి, కంపల్సరీ ఇస్తారు. మెషిన్స్ అయితే ఇవ్వండి, మనకు వాళ్ళు ఇవ్వబోయే మిషన్స్ అయితే ఇవన్నమాట, జూకీ మిషన్స్ అండి. మనకి ట్రైనింగ్ సెంటర్లో వాళ్ళైతే ఇవి చూపించారు, అక్కడ ఉన్నాయి. ఇవైతే డెమో అయితే చూపించారు మాకు. ఇవండి, ఇలా ఉంటుంది మిషన్ అయితే, పెద్ద మిషనే కదండి. అందుకనే చాలామంది మనీ కంటే కూడా మిషన్సే తీసుకోండి అని నేనైతే చెప్తున్నాను. నేను కూడా మిషనే తీసుకుంటాను, ఎందుకంటే ఇది చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది బయట కొనాలంటే, మనకి ట్వంటీ థౌజండ్ వరకు ఉంటుందండి. మనం అంత మనీ పెట్టి తీసుకోలేం కాబట్టి మిషనే తీసుకుంటే బెటర్ అండి మనీ కంటే కూడా. ఇవైతే ఇండస్ట్రియల్ మిషన్స్ అండి. వర్క్ చేసే వాళ్ళకి కూడా చాలా తొందరగా వర్క్ అయితే అవుతుంది. మనం నార్మల్ మిషన్ మీద కంటే కూడా దీని మీద చాలా ఫాస్ట్గా అయితే వర్క్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక అప్డేట్ ఏంటంటే, మనకి ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక మెసేజ్ వస్తుందండి, fifteen thousand rupees tool kit ఇది. చాలామందికి వచ్చింది, నాకు నిన్న నైట్ వచ్చిందండి.
అదేంటంటే Vishwakarma fifteen thousand rupees tool kit voucher అని ఒక మెసేజ్ అయితే వస్తుందండి. దాంట్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తారు మనకి. ఆ మెసేజ్ అయితే మనం ఎవరికి షేర్ చేయకూడదండి. ఆ లింక్స్ ద్వారా మనము ఆ క్యూఆర్ కోడ్ అనేది వస్తుంది మనకి, ఫిఫ్టీన్ థౌజండ్కి సంబంధించిన వౌచర్ అనేది. అదైతే డౌన్లోడ్ చేసుకోవాలి. అది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది నేను ఇంకొక వీడియో చేస్తానండి ఇందులో, ఎందుకంటే లెంత్ ఎక్కువగా ఉంది. అది ఓన్లీ అదొకటి వీడియో అయితే మీకు సెపరేట్గా చేసి పెడతాను, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇంకొక వీడియో అయితే వస్తుందండి. ఆ మెసేజ్ గురించి అయితే కంప్లీట్ ప్రాసెస్ అయితే నాకు తెలియదండి, ఇన్ఫర్మేషన్ అయితే తెలీదు. ఓన్లీ డౌన్లోడ్ చేసుకున్నాను. మనకి లింక్స్ ఇస్తారు కదా, దాని ద్వారా మనకి క్యూఆర్ కోడ్ అయితే డౌన్లోడ్ చేసుకున్నాను. అది ఎక్కడ చూపించాలి అనేది నాకైతే క్లారిటీగా తెలీదు, ఎవరిస్తారు అనేది వాళ్ళైతే చెప్తున్నారు. మేడం వాళ్ళైతే బ్యాంక్ వాళ్ళే వచ్చి మీ దగ్గరికి ఆ మెసేజ్ చూసి మీకు టూల్ కిట్ అనేది ఇస్తారని చెప్తున్నారు. అదైతే మనకి వ్యాలిడ్ డేట్ కూడా ఉంటుందండి, అప్పటి వరకు పనిచేస్తుంది అనేది. దీని గురించి అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని మీకు వీడియో అయితే చేస్తానండి. ఈ మెసేజ్ వచ్చిన తర్వాత దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది, మనం ఎక్కడికి వెళ్ళాలనేది తెలుసుకుని మీకు వీడియో అయితే చేసి పెడతానండి, ఇంకోటి అప్లోడ్ చేస్తాను. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే.